రేపే అమావాస్య ఆదివారం చాలా పవర్ఫుల్. ఎందుకు అనంటే మనకు ఈ అమావాస్య ఆదివారంతో కూడా కూడుకొని వస్తుంది కాబట్టి ఈ అమావాస్యకు అతేంద్రియ శక్తులు ఎక్కువ అని చెప్పేసి మనకు పండితులు చెప్పటం అనేది జరిగింది. కాబట్టి ఎంతో శక్తివంతమైనటువంటి అమావాస్య రోజున, అంటే మనకి ఇలాంటి రోజు అనేది చాలా తక్కువ అండి రావటము. ఇలాంటి రోజు కోసము, ఈ ప్రత్యేకమైనటువంటి తిథి కోసము పెద్ద పెద్ద ఋషులు, మునులు, పెద్ద పెద్ద మహానుభావులు, పండితులే ఎదురు చూస్తూ ఉంటారనమాట. ఈ రోజున మనం ఎలాంటి పరిహారం చేసినా కూడా మనకు అద్భుతంగా సిద్ధిస్తుంది. కాబట్టి ఇలాంటి బ్రహ్మాండమైనటువంటి రోజున మీరు ఒక్క నిమ్మకాయతోటి రహస్యంగా ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే మీ సుడి తిరిగి లక్షలు కాదు కోట్ల రూపాయలు వచ్చి పడతాయి. దరిద్రం అంతా కూడా ఇట్టే తొలగిపోయి, అంటే చాలా రకాలుగా దరిద్ర బాధలతో మనం ఏంటంటే సతమతమైపోతూ ఉంటామన్నమాట. ఎన్నో రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, ఇంట్లో తరచూ గొడవలు జరగటము, ఇంటి పరంగా కలిసి రాకపోవటము, ఇట్లా చెప్పుకుంటూ పోతే అస్సలు మనశ్శాంతి ఉండదండి మనకి. కొన్ని టయాల్లో చూసుకున్నట్లయితే అంటే అనిపించిద్ది, ఏంటి భగవంతుడా, అంటే మేమేం చేశాము, ఈ రకంగా మేమేం పాపం చేశామని చెప్పేసి ఇంత గట్టిగా మా మీద పగబట్టావు, మమ్మల్ని ఎందుకు ఇట్లా ఏడిపిస్తున్నావు, ఎవరికైనా చెప్పుకుందామన్నా కూడా బాధలు ఎక్కడ నవ్వుతారేమో, ఎక్కడ చులకనైపోతామేమోనని చెప్పేసేసి ఎవరికి చెప్పుకోలేక, మాలో మేము ఉంచుకోలేక ఎంతో బాధపడుతున్నాము. అది డబ్బు పరంగా అవ్వచ్చు, ఏదన్నా అప్పుల సమస్యలు అవ్వచ్చు, ఏదన్నా అనారోగ్య సమస్యలు, ఇట్లా ఏదైనా కానివ్వండి, భార్యాభర్తల మధ్య గొడవలు అవ్వచ్చు, ఇలా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మీరు ఈ నిమ్మకాయతో గనక పరిహారం గనక చేసుకున్నట్లయితే ఆ సమస్య అనేది చిటికెలో మాయమైపోతుంది. అంత శక్తివంతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. నిమ్మకాయ గురించి మనం చెప్పేది ఏమీ లేదండి. నిమ్మకాయ ఏంటంటే మానవుని జీవితాన్ని మారుస్తుంది. అంటే మానవుని యొక్క తలరాతను, బ్రహ్మ రాసినటువంటి రాతను బ్రహ్మే మార్చలేకపోయినప్పటికీ కానీ నిమ్మకాయతో చేసేటటువంటి పరిహారం ఏంటంటే మానవుని యొక్క తలరాతను మార్చగలిగినటువంటి శక్తి నిమ్మకాయకు ఉంది అని చెప్పేసేసి మనకు శాస్త్రాలు చెప్పటమే జరిగింది. కాబట్టి అలాంటి నిమ్మకాయ ఏంటంటే మనకి ప్రకృతి నుంచి ప్రసాదించినటువంటి వరం. అంటే నిమ్మ చెట్టు మనకు దేవతా వృక్షం అన్నమాట. అలాంటి నిమ్మకాయతోటి మనకు పరిహారం ఏంటంటే తిరుగులేని ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అమావాస్య గురించి అయితే ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదండి. అమావాస్య పరిహారాలకు పెట్టింది పేరు. అమావాస్య కోసం ఎదురు చూస్తూ ఉంటారు పెద్ద పెద్ద మహానుభావులు, ఋషులు, మునులు లాంటి వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారనమాట. అందులో ఆదివారంతో కూడా కలిసి రావటం అంటే చాలా విశేషం. మామూలుగా ఆదివారం అంటేనే అమావాస్యతో సమానము, ఆ రోజున చేసే పరిహారం వెంటనే సిద్ధిస్తుంది అంటారు. అలాంటిది ఆదివారము ప్లస్ అమావాస్య రెండు కలిసి రావటం అంటే మామూలు విషయం కాదండి, చాలా చాలా శక్తివంతమైనటువంటి విషయం అన్నమాట. కాబట్టి తప్పనిసరిగా ఈ రోజు నిమ్మకాయ పరిహారం మీరు ఎలాంటి కష్టము నష్టము చెప్పుకొని, అంటే మాకు దరిద్రం అసలు కొంతమందికి ఏంటంటే దరిద్రం అనేది పట్టి పీడిస్తుందన్నమాట. అంటే ఎప్పుడూ కూడా తరచూ వాళ్ళ ఇంట్లో జరిగేటటువంటి ఆ యొక్క విధి విధానాలను బట్టి ఏంటి మాకెందుకు ఇట్లా ఏలినాటి శని పట్టిందా, మాకేదో నెత్తిన దరిద్రం కూర్చుంది, మాకేదో పట్టింది, మాకేదో అయ్యింది అంటే తెలిసి తెలిసి తప్పు చేయటము, తెలియకుండా కరెక్టేలే అని అనుకొని తప్పు అట్లా పొరపాట్లు జరిగిపోవటము, ఏదన్నా ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తే అందులో విపరీతంగా లాసులు రావటం అవ్వచ్చు, చదువుకున్న ఏదన్నా ఉద్యోగాలు రాకపోవటం అవ్వచ్చు, భార్యాభర్తల మధ్య తరచు ఏంటంటే పచ్చగడ్డేస్తే బొగ్గుమంటది, ఇద్దరికీ అస్సలు పడదు. లేకపోతే అత్త కోడల మధ్య పోరు అవ్వచ్చు, ఆడబిడ్డల పోరు అవ్వచ్చు, ఇళ్లల్లో ఏంటంటే ఇట్లా ఏదన్నా మనకి అంటే మన తల్లిదండ్రుల దగ్గర నుంచి ఏదన్నా సమస్యలు అవ్వచ్చు, ఇట్లా ఏదో ఒక రకంగా ఏంటంటే సతమతమైపోతూ ఉంటామన్నమాట. అలాంటి సమస్యలు కొంతమంది చూడండి, పిల్లలకి ఎప్పుడూ కూడా అనారోగ్య సమస్యలు. అమావాస్య అంటే ఏంటంటే కొంచెం అంటే ఏదైనా చెడు శక్తులు మన మీద కానీ మన ఇళ్ళ మీద కానీ చెడు ప్రయోగాలు చేపిస్తూ ఉంటారని చెప్పేసి మనం గిట్టని వాళ్ళు, శత్రుత్వం ఉన్నవాళ్ళు అట్లా అని చెప్పేసేసి మనకి ఎప్పటి నుంచో పేరు ఉంది. ముఖ్యంగా ఏంటంటే అండి నరదిష్టి. నరదిష్టికి ఏంటంటే నల్ల రాళ్ళు కూడా పగిలిపోతాయి అన్నమాట. రాళ్లే పగిలిపోయినప్పుడు అలాంటిది మనం మనుషులు ఎంతండి చెప్పండి. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ, ఎంత తెలివితేటలు ఉన్నప్పటికీ, ఎంత సంపద ఉన్నప్పటికీ ఈ నరదిష్టి ముందలేంటంటే మనం ఏం చేయలేకపోతాం అన్నమాట, ఓడిపోతాం. జనాల కళ్ళు ఎలా ఉంటాయి అంటే మన బాధలేదో మనం పడతా ఉంటాము, కానీ జనాల కళ్ళకి పాత బట్టలు కట్టుకున్నా కూడా కొత్తవిలాగా కనిపించటము, పచ్చడి వేసుకొని తింటున్నా కూడా పరమాన్నం వేసుకొని తింటున్నట్లుగా ఉండటము, బాధల్లో ఉన్నా కూడా సంతోషంగా కలకలలాడుతున్నట్లుగా వెలిగిపోతున్నట్లుగా కనిపించటము, ఇట్లా ఏంటంటే జనాల చూపులు మహాభయంకరమైనవి. మనకి ఎదురిళ్ళ వాళ్ళు అవ్వచ్చు, ఇరుగు పొరుగు వాళ్ళు అవ్వచ్చు, ఎప్పుడు ఏంటంటే ఇళ్ళ మీదే దృష్టి పెట్టుకుంటారు. వీళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఏం తెస్తున్నారు, ఏం కొనుక్కొచ్చుకుంటున్నారు, ఎలాంటి బట్టలు కట్టుకున్నారు, ఏమన్నా బంగారం చేపించుకున్నారా, ఏమన్నా కొనుక్కున్నారా, వీళ్ళ ఆయన తెగ సంపాదిస్తున్నాడు, లేకపోతే వీళ్ళ ఆయన అందంగా ఉన్నాడను, లేకపోతే వీళ్ళ ఆవిడ అందంగా ఉందను, ఇట్లా పిల్లలు బాగున్నారని, ఇట్లా ఏంటంటే ఎప్పుడూ కూడా తరచూ ఇళ్ళ మీదే కళ్ళు పెట్టుకొని చూస్తూ ఉంటారనమాట. ఆ నరదిష్టికి ఏంటంటే ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ కూడా మనము అక్కడికి వాళ్ళతో మంచిగా ఉందాంలే, ఎందుకులే ఏడుపులు అని చెప్పేసేసి మంచిగా మాట్లాడినప్పటికీ కూడా అది కాసేపు కూసేపే, మళ్ళీ తర్వాత ఇప్పుడు కడుపులో బుద్ధిని ఎవరిని తీసేయలేం కదండి. ఎంత నవ్వినా ఎంత చేసినా కూడా ఆ నవ్వు వెనకమాల విషం అనేది ఉంటుంది. ఇది అందరికీ సంబంధించి కాదు, కానీ ఎక్కువ శాతం ఏంటంటే జనం ఇలాగే ఉన్నారు. ముందు నవ్వులు, వెనకమాల చాడీలు, ఏడుపులు అనమాట. అలా ఉన్నారనమాట. అలాంటి నరదిష్టి వల్ల చాలా రకాలైనటువంటి సమస్యలతో సతమతమైపోతూ ఉంటాము. కొంతమంది అయితే గిట్టని వాళ్ళు, మరీ శత్రుత్వాలు ఎక్కువ ఉన్న వాళ్ళైతే ఇక బాగుంటుంటే చూడలేక ఏదో ఒకటి చెడు ప్రయోగాలు చేయించే వాళ్ళు కూడా ఉన్నారనమాట. అట్లా చెడు ప్రయోగాలు చేయించటం వలన వీళ్ళకున్నటువంటి ఆస్తులు అమ్ముకోవటం అవ్వచ్చు, అప్పుల పాలు అవ్వటం అవ్వచ్చు, ఏదన్నా పనికి వెళ్ళలేక మానసికంగా అనారోగ్యము, శారీరకంగా బాడీ అనేది సపోర్ట్ చేయకపోవటము, ఎప్పుడు కూడా ఒళ్ళు నొప్పులని తరచూ హాస్పిటల్స్ చుట్టూతో తిరగటము, ఎప్పుడు అదని ఇదని చాలా రకాలుగా ఇబ్బంది పడతా ఉంటారు. అలాంటి వాటన్నింటికి కూడా మీకు నిమ్మకాయ అనేది తిరుగులేని సమాధానాన్ని ఇస్తుంది. ఎవరైతే మీ మీద చెడు చేపించారో, ఎవరైతే మిమ్మల్ని నాశనం అయిపోవాలని కోరుకున్నారో ఆ చెడు వాళ్ళది వాళ్ళకే తిప్పికొట్టేటట్లుగా ఈ నిమ్మకాయ అనేది బ్రహ్మాండమైనటువంటి పరిహారం అనేది మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ అమావాస్య రోజుకు సరిసమానమైనటువంటి పరిహారం ఈ నిమ్మకాయ పరిహారం కాబట్టి అస్సలు మిస్ చేసుకోవద్దు. మనకు ఒక్క 10 రూపాయలు అయితే నిమ్మకాయలు మనకి ఈ పరిహారానికి రిజల్ట్ అనేది వస్తుందండి. ఎక్కువ మనం వేలకు వేలు ఖర్చు చేయాల్సినటువంటి పని అయితే లేదు. కాబట్టి 10 రూపాయల గురించి మీరు ఆలోచించకుండా నమ్మకం అనేది పెట్టకుండా చేయొద్దు, నమ్మకంతో చెయ్యండి. నమ్మకంతో చేస్తేనే మనకు సిద్ధిస్తుంది. నమ్మకం లేకపోతే మాత్రం అది అమృతమైన విషంతో సమానమవుతుంది. కాబట్టి నమ్మకం అనేది ముఖ్యం. ఇది మీరు కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుంది. రేపు అమావాస్య కాబట్టి ఏంటంటే ఆదివారం అందరూ పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా చక్కగా ఇళ్ళ దగ్గరే ఉంటారు కాబట్టి మీరు ఇంటిని వాకిలిని చక్కగా శుభ్రం చేసుకొని అట్లాగే వాకిలిని కూడా కడిగి ముగ్గు వేసుకోవాలి. అమావాస్య అంటే ఏంటంటే ముగ్గులు వేసుకోకూడదు, ఏం చేసుకోకూడదు అనుకుంటారు. కానీ అలా ఎప్పుడూ కూడా అనుకోవద్దు. మనకు చేతనైనంత వరకు, మనకు శక్తి ఉన్నంత వరకు ఇంటిని శుభ్రంగా కలకలలాడుతూ ఉంచుకోవాలి, ఏ రోజైనా పర్వాలేదు. అట్లా ముగ్గు వేసేసుకొని మీరు ఇల్లును కూడా తుడుచుకోండి. అమావాస్య కాబట్టి కాస్త నీళ్ళల్లో రాళ్ళ ఉప్పు వేసి ఇల్లును తుడుచుకోండి. తర్వాత పసుపు నీటిని కూడా ఇంట్లో చిలకరించండి. కాస్త వేపాకులు కానీ తమలపాకులు కానీ తీసుకొని చిలకరించండి. అలా చిలకరించి మీ ఇంటి గుమ్మానికి అటుపక్క ఇటుపక్క వేప మండలు మీకు అవకాశం ఉంటే అట్లా అట్లా పెట్టుకోండి. అట్లా పెట్టుకోవటం వలన ఏంటంటే చెడు అనేది రాకుండా ఉంటుందన్నమాట. ఇక తర్వాత మీరేం చేస్తారంటే ఇంటిళ్ళ పాది అందరూ కూడా తలస్నానాలు చేయాలి. పిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ దాకా తలస్నానం చేయాలి. లేకపోతే ఏంటంటే దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. ఇక ఆ రోజున ఏంటంటే ఇంట్లో నాన్ వెజ్ మాంసాహారం అనేది ఆదివారం కాబట్టి ఎక్కువగా పిల్లలు పెద్దవాళ్ళు మాంసాహారం ఈ చికెన్లు మటన్లను తెచ్చుకుంటూ ఉంటారు. కానీ రేపు అమావాస్య వచ్చింది కాబట్టి రేపు ఒక్క రోజు కాస్త నాన్ వెజ్ మీరు మానేసేసి మీరు పరిహారం చేసుకుంటే మనం రోజు బాధలు పడే కన్నా ఒక్కరోజు కాస్త మన అభిరుచులను కంట్రోల్ చేసుకున్నట్లయితే ఆ సమస్యల నుంచి బయటపడవచ్చు అనమాట. కోడిగుడ్డు కూడా మనకు మాంసాహారంతో సమానం. ఇది ఏ చెట్టుకు కాయట్లేదు కదా, కోడి పెడితేనే గుడ్డు వస్తుంది కాబట్టి ఇది కూడా మాంసాహారంతో సమానం కాబట్టి కోడిగుడ్డును కూడా వండొద్దు. అప్పుడు మీకు పరిహారానికి ఫలితం అనేది వస్తుందన్నమాట. కావాలంటే మీరు తర్వాత రోజు ఎప్పుడైనా ఈసారి వారం తెచ్చుకోవచ్చు అనమాట. ఇక అట్లా చేసేసుకొని మీరు ఆ రోజున ఏంటంటే రేపు పొరపాటును కూడా నలుపు రంగు బట్టలు ధరించకూడదు. అమావాస్య చీకటి నలుపు, దీనికి తోడు మనం నలుపు రంగు బట్టలు అంటే శని అన్నమాట. నలుపు వేసుకోవటం వలన నష్టాల పాలు, నిందల పాలు, సమస్యల పాలు, కష్టాల పాలు అవ్వాల్సినటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి నలుపు బ్లూ కలర్ కూడా వద్దనమాట. ఈ 2 కలర్స్ అవాయిడ్ చేసేయండి. అలాగే గోళ్ళు కొరుక్కోవటము, మగవారు అంటే ఇంట్లో ఉంటారు కదా, షేవింగ్ చేసుకోవటము, క్రాఫ్ట్ చేసుకోవటము, గోళ్ళు కొరుక్కోవటము, జుట్టు కత్తిరించుకోవటము, ఇలాంటి పనులు రేపు ఒక్కరోజు మానేసేసేయండి. తలకు నూనె రాసుకోవటము, ఇట్లాంటివి చిక్కు తీసుకోవటము, ఇట్లాంటి పనులు అనేవి చేయొద్దు. ఈ రోజున మీరేంటంటే చక్కగా ఇంట్లో పూజ చేసుకోండి. ఈ అమావాస్య రోజు ఏంటంటే ప్రత్యేకంగా లక్ష్మీదేవికి పూజ చేసుకుంటూ ఉంటారు. అలా మీరు మామూలుగా చక్కగా పూజ చేసేసుకోండి. ఒక అరటిపండు, ఒక చిన్న బెల్లం ముక్క ఇట్లా పెట్టేసేసి దీపం వెలిగించండి. అమావాస్య చీకటి మనకి అమావాస్య తాలూకా అవ్వచ్చు, మన జీవితంలో ఉన్నటువంటి చీకటిని దరిద్రాన్ని తీసేయటానికి దీపం వెలిగించి దీపారాధన చేసుకోవటం వలన ఏలినాటి శని అనేది పోతుంది, సమస్యల సంఖ్య అనేది తగ్గుతుంది. దీపం ఏంటంటే లక్ష్మీదేవి రూపం. కొన్ని మనం చేసేటటువంటి పనులను బట్టి కూడా మన యొక్క స్థితిగతి అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి మనం ప్రయత్నం మనం కరెక్ట్గా చేసుకుంటా పోతే దైవం చేయాల్సింది దైవం చేస్తుంది. అంతేకాని ప్రతీది కూడా మనం దైవాన్ని నిందించడం కూడా చాలా తప్పు అనమాట. ఇక అట్లా చేసేసుకొని మీరేం చేస్తారంటే ఇది సాయంత్రం సంధ్యా సమయంలో నుంచి మీరు ఈ పరిహారం అనేది చేసేసుకోండి. దీనికి వచ్చేటప్పటికి నిమ్మకాయలు కావాలి. 2 అంటే 2 నిమ్మకాయలు కావాలి. ఆ నిమ్మకాయలు వచ్చేటప్పటికి పసుపు రంగులో ఉన్నటువంటి నిమ్మకాయలు కావాలి. ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి నిమ్మకాయలు ఏంటంటే మనకి పరిహారానికి సిద్ధించవన్నమాట. మీకు అవకాశం ఉంటే పసుపు రంగుల నిమ్మకాయలు తీసుకోండి. ఒకవేళ కుదరలేదు ఆకుపచ్చయే ఉన్నాయి అని అనుకున్నారంటే ఆకుపచ్చ అయినా తీసుకోండి. మనకు నిమ్మకాయలు అనేవి 2 కావాలన్నమాట, కొంచెం మీడియం సైజ్ అనమాట. అట్లా నిమ్మకాయలు తీసేసుకొని మీరేం చేస్తారంటే ఒక నిమ్మకాయకి కాటుక, నలుపు రంగులో ఉన్నటువంటి కాటుక రాయాలి. ఒక నిమ్మకాయకి ఏంటంటే కుంకుమ రాయాలి. ఇక్కడ మనం వీడియోలో కూడా క్లియర్గా చూపించామండి. ఒక నిమ్మకాయకి ఏంటంటే కుంకుమలో కొంచెం వచ్చేటప్పటికి రోజ్ వాటర్ కానీ లేకపోతే వాటర్ కానీ కలిపేసేసి చక్కగా పేస్ట్ లాగా చేసేసి దాన్ని ఆ కుంకుమ పేస్ట్ని ఏంటంటే ఈ నిమ్మకాయకి రాయాలి. ఒక నిమ్మకాయకి. ఇంకో నిమ్మకాయకి ఏంటంటే మనకు కాటుకు ఉంటుంది కదండి, పిల్లలకు పెట్టుకునే కాటుక దిష్టి పరంగా ఇట్లా అవ్వచ్చు. ఆ కాటుకును కూడా ఆ నిమ్మకాయ నిండా పూసేసేయండి, లేకపోతే అక్కడక్కడ బొట్లు పెట్టినా మీకు సరిపోతుందన్నమాట. ఇట్లా ఎందుకు పెట్టాలి అని అంటే ఎరుపు దిష్టిని తీసేసేయటానికి. నరదిష్టి ఏంటంటే మనం అనుకుంటూ ఉంటాము, అబ్బా మనకు కూడా ఎవరండి దిష్టి పెట్టేది అని అనుకుంటారు. కానీ ఖచ్చితంగా పెడతారండి. ప్రతి మనిషికి కూడా, ఇంటి యజమానికి అవ్వచ్చు, ఇంట్లో ఉండే భార్యకు అవ్వచ్చు, మగవాళ్ళకు అవ్వచ్చు, పిల్లలకు అవ్వచ్చు, ప్రతి ఒక్కరికి కూడా ఖచ్చితంగా నరదిష్టి ఉంటుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. కాబట్టి మీరు ఈ నిమ్మకాయ ఎరుపు రంగులో ఉన్నటువంటి నిమ్మకాయ ఏంటంటే మనకి దిష్టిని దోషాన్ని తీసేసేయటానికి, ఎరుపు ఏంటంటే చెడును లాగేసిద్ది అనమాట. కాబట్టి ఎరుపు కుంకుమ పేస్ట్ పూసేసేయాలి. ఇక ఇది వచ్చేటప్పటికి కాటుక అంటే మనకు శని, నలుపు ఏంటంటే శనిని మన జాతక పరంగా ఉన్నటువంటి దోషాలను, గ్రహాల అనుకూలతను, గ్రహాలు ఏంటంటే మనకు సరిగ్గా అనుకూలించమన్నమాట. నవగ్రహాలు అనేవి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాంటి గ్రహాల్లో దోషాలను తీసేసి గ్రహాలను మనకు అనుకూలంగా చేయటానికి, శనిని తీసేయటానికి ఈ నలుపు రంగు నిమ్మకాయ అనేది చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. అట్లా పూసేసిన తర్వాత మీరు ఆ నిమ్మకాయలు రెండు తీసుకొని మీ ఇంట్లో ప్రతి రూమ్లో కూడా చూపించాలి. వంటగది, బెడ్రూము, హాలు, ఇంటి చుట్టుపక్కల ఆవరణలో మొత్తం కూడా ఆ నిమ్మకాయ ప్లేట్ పట్టుకొని ప్లేట్లో పెట్టేసేసుకొని తిరగండి. మీరు అరచేతిలోనైనా పెట్టుకోవచ్చు, లేకపోతే ప్లేట్లోనైనా పెట్టుకొని ప్రతి రూమ్లో కూడా చూపించండి. అలా చూపించడం వల్ల ఏంటంటే మీ ఇంట్లో ఉన్నటువంటి చెడు నకారాత్మక శక్తులు ఇలాంటివి ఏంటంటే మంచి ఎలా కనిపించదో చెడు కూడా కనిపించదు. కానీ ఇంట్లో తరచుగా గొడవలు జరుగుతున్నాయి, అస్సలు మనశ్శాంతి లేదు అని అంటే ఖచ్చితంగా చెడు ఉన్నట్లు దోషాలు ఉన్నట్లేనమాట. అట్లా తిప్పటం వలన ఏంటంటే తిప్పేటప్పుడు కూడా సంకల్పం చెప్పుకోండి, చెడంతా వెళ్ళిపోవాలి, దోషాలన్నీ వెళ్ళిపోవాలి, ఏదన్నా పీడలుంటే వెళ్ళిపోవాలని చెప్పుకొని తిప్పేసేసి ఆ నిమ్మకాయలని ఎవ్వరి తొక్కని చోట కానీ లేకపోతే ఏదైనా చెట్టు మొదట్లో కానీ దూరంగా విసిరేసేయండి. అప్పుడు ఆ చెడంతా వెళ్ళిపోతుంది. ఇలా చేసేసుకోండి. ఇది ఒక పరిహారం. ఇక రెండవ పరిహారం వచ్చేటప్పటికి ఏంటంటే ఒక నిమ్మకాయని తీసుకొని నిలువుగా 4 భాగాలుగా కట్ చేసేసుకొని ఆ నిమ్మకాయలో మీరేంటంటే రాళ్ల ఉప్పు పోయాలి. రాళ్ల ఉప్పు, చిటికెడంత పసుపు, కుంకుమ పోసేసి దాని మీద ఒక స్పూను నల్ల ఆవాలు ఉంటాయి కదా, నల్ల ఆవాలు కానీ లేకపోతే 2 లవంగాలు కానీ, ఈ రెండిట్లో ఏవైనా పర్వాలేదండి. మనకు శనిని తీసేసేయటానికి, అమావాస్య తాలూకు ఏదైనా చెడు ఉన్నా, మన జీవిత పరంగా ఏదైనా దోషాలు, దిష్టి ఇలాంటివి ఏమన్నా ఉన్నా కూడా తీసేసేయటానికి 2 లవంగాలు కానీ లేదా ఒక స్పూను నల్ల ఆవాలు కానీ మనకి ఈ నిమ్మకాయలో పోసేసేయాలి పైన. దీన్ని మీరేం చేస్తారంటే ఒక తమలపాకు పెట్టి ఆ నిమ్మకాయ నిలబడటానికి ఒక కొంచెం ఉప్పు వేసేసి దాని మీద ఈ నిమ్మకాయ నుంచోబెట్టేసేయాలి. ఇక్కడ మనకి వీడియోలో కూడా చూపించాము. అట్లా పెట్టేసేసి ఆ నిమ్మకాయని మీరేం చేస్తారంటే ఇది మీ ఇంటికి అంటే మీరు పడుకునేటటువంటి రూమ్ ఏదైతే ఉంటుందో బెడ్రూము, ఆ బెడ్రూమ్లో మీకు ఈశాన్య దిక్కులో దీన్ని పెట్టేసేసేయాలి. ఒక ప్లేట్ పెట్టేసేసి ఆ ప్లేట్లో ఈ తమలపాకు ఇట్లా ఈ మొత్తం రెడీ చేసినటువంటి నిమ్మకాయను ఆ ప్లేట్లో పెట్టేసేసి మీ ఇంటి బెడ్రూమ్లో ఈశాన్య మూలన పెట్టాలి. ఈశాన్య మూలన పెట్టడం వల్ల ఏంటి అని అంటే ఇక ఇది రాత్రి మొత్తం కూడా అలా వదిలేసేసేయండి. అలా చేయటం వలన మనం ఏంటంటే పడుకునే రూమ్ ఏంటంటే చాలా వరకు కూడా మనకి ఏదన్నా దుష్టశక్తులు లేకపోతే మనకు నిద్ర బాగా పట్టడం కానీ ఒక మానసిక ప్రశాంతత కానీ పడుకోగానే ఉంటుంది. నిద్ర అనేది చాలా ముఖ్యం మనిషికి. బెడ్రూమ్ అనేది చాలా ప్రముఖ పాత్రను పోషిస్తూ ఉంటుందన్నమాట. ఎందుకంటే అందరూ పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ కలిసి ఉండేటటువంటి సమయం కాబట్టి, మనం రెస్ట్ తీసుకునేటటువంటి ప్లేస్ కాబట్టి అట్లా చేయటం వలన ఏంటంటే మీరు ఆ దిక్కులో పెట్టడం వలన, ఆ బెడ్రూమ్లో పెట్టడం వలన ఇంటి పరంగా ఉన్నటువంటి చెడు మీరు కూడా నిద్రపోతారు కాబట్టి మీలో దాగి ఉన్న ఏదన్నా దిష్టి కానీ దోషాలు కానీ ఏమన్నా ఉన్నా కూడా అన్నింటినీ కూడా ఏంటంటే ఈ నిమ్మకాయ మొత్తాన్ని కూడా పూర్తిగా గ్రహించేసిద్ది. తెల్లవారే దాకా మీరు నిద్రపోతారు, మీ పని మీరు చేసుకుంటూ ఉంటారు, అలాగే దీని పని ఇది చేసుకుంటూ ఉంటుందన్నమాట. ఇందులో పెట్టినటువంటి ఉప్పు ఏంటంటే చాలా శక్తివంతమైనది. ఉప్పు గురించి చెప్పేది ఏమీ లేదండి. దిష్టిని దోషాన్ని తీసేసేయటానికి మనకి అప్పుల్ని కానీ కష్టాలను కానీ తీసేయటానికి చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. సముద్రం నుంచి పుట్టింది కాబట్టి లక్ష్మీదేవి పుట్టినిల్లుగా చెప్పుకుంటూ ఉంటారు. ఇలాంటి నిమ్మకాయ, ఉప్పు, అందులో పెట్టినటువంటి లవంగాలు అవ్వచ్చు లేదా ఆవాలు అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఏంటంటే శనిని లాగేస్తాయి. ఇక ఉదయాన్నే లేచిన తర్వాత దీన్ని ఏదన్నా డ్రైనేజీ కాలువలో కానీ లేకపోతే పారే నీటిలో కానీ పోసేసేయండి. ఇలా చేయటం వలన ఏంటి అని అంటే మీ ఇంటి పరంగా మీకు తర్వాత నుంచి మీరు గమనించుకున్నట్లయితే ఒక గంటలోనే ఒక ప్రశాంతకరమైన వాతావరణం అనేది ఉంటుందన్నమాట. అమావాస్య రోజున ప్రత్యేకంగా ఇట్లా చేయటం వలన ఖచ్చితంగా చెడు మొత్తం కూడా ఇంటి పరంగా ఉన్నది వెళ్ళిపోయి లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఈ రెండు పరిహారాలు చేసుకున్న పర్వాలా, లేకపోతే రెండిట్లో మీరు ఏ ఒక్కటి చేసుకున్నా కూడా మీకు తిరుగులేని ఫలితం అనేది ఇస్తుంది. కాబట్టి చక్కగా ఈ పరిహారం అనేది చేసేసుకొని మీకున్నటువంటి సమస్యలన్నింటినీ కూడా చిటికలో తీసేసుకోండి. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అమావాస్య రోజున అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి మీకు తెలిసినటువంటి ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు.